చాలా మంది స్టార్ హీరోయిన్స్ లానే తాను కూడా బాలీవుడ్ లో స్టార్ స్టేటస్ ని అనుభవించాలని కలలు కన్న ఇలియానా ఇప్పుడు ఏడుస్తుంది. ప్రస్తుతం అక్షయ్ తో సినిమా చేస్తున్న ఈ గోవా బ్యూటీకి ఏడుపు వచ్చిందట. అయితే ఈ ఏడుపు సినిమా లేక కాదట, షూటింగ్ అయిపోయిందంటే బాధగా అనిపించి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయంటోంది ఇల్లీ బేబీ. Tollywood లో తన తడి తడి అందాలను ఆరబోసి స్టార్ స్టేటస్ అనుభవించిన విధంగానే బాలీవుడ్ లో కూడా టాప్ హీరోయిన్ రేంజ్ కి దూసుకెళ్లాలని ఎన్నో కలలు కంది ఇలియానా. ఆమె అక్కడికి వెళ్లేసరికి విపరీతమైన పోటీ ఉండటంతో ఆ పోటీలో నెగ్గలేక వెనక్కి తగ్గింది. ఏడాదికో రెండేళ్లకో తప్ప ఇలియానాకి అవకాశాలు రావడం లేదు. తాజాగా Akshay Kumar తో చేసిన సినిమా షూటింగ్ కూడా ఇటీవలే పూర్తయింది. సో ఇక ఇలియానా మళ్ళీ ఖాళీ అయిపోయినట్టే. ఈ సినిమాలో అక్షయ్ తో చేయటం మరిచిపోలేని అనుభూతి అని, సినిమా షూటింగ్ పూర్తయిందంటే ఏడుపు వచ్చేసిందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. మరి ఇంత పొగిడినా అక్షయ్ తన తరువాత సినిమాలో ఇలియానాకి ఛాన్స్ ఇస్తాడో లేదో మరి. కృష్ణాష్టమి సినిమాలో అల్లు అర్జున్ నటించలేదు. కానీ ఆ సినిమా విడుదలైన తర్వాత బన్నీ గురించి చాలా చర్చ జరిగింది. ఈ కథను ముందు బన్నీకే చెప్పామని వెల్లడించాడు దిల్ రాజు. మరి బన్నీ ఎందుకు ఈ కథను రిజెక్ట్ చేశాడో చూద్దామని ఆసక్తి చూపించారు జనాలు. తీరా సినిమా చూశాక బన్నీ సరైన నిర్ణయమే తీసుకున్నాడని అర్థమైంది. అయితే ఈ శుక్రవారం విడుదలవుతున్న ఒక్కమ్మాయి తప్ప కథ కూడా ముందు బన్నీ దగ్గరికే వెళ్ళిందట. ఈ విషయాన్ని స్వయంగా ఆ చిత్ర బృందమే వెల్లడించింది.